వఙ్గ క్కడల్ కడైన్ద మాదవనై కేశవనై వఙ్గ క్కడల్ కడైన్ద మాదవనై కేశవనై తిఙ్గళ్ తిరుముగత్తు చేయిళయార్ సెన్రిరైంజి తిఙ్గళ్ తిరుముగత్తు చేయిళయార్ సెన్రిరైంజి அங்கப்பறை கொண்ட ஆற்றி அங்கப்பறை கொண்ட ஆற்றை அணி புதுவை பைங்கமல தன் தெரியல் பட்டர் பிரான் கோதை சொன்ன சங்க தமிழ் மாலை முப்பதும் தப்பாமே. சங்க தமிழ் மாலை முப்பதும் தப்பாமே. இங்கு இப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரை தோள் இங்கு இப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரை தோள் செங்கண் திருமுகத்து செல்வ திருமாலால் செங்கண் திருமுகத்து செல்வ திருமாலால் எங்கும் திருவருள் பெற்று இன்புருவரெம்பாவாய். எங்கும் திருவருள் பெற்று இன்புருவரெம்பாவாய். ஆ ஆ ஆ.
ఓడలుగల పాలసముద్రమును దేవతల కోసం మధించి వారికి అమృతాన్ని ప్రసాదించిన వాడును, బ్రహ్మ రుద్రాదులకు ప్రభువైనట్టి నారాయణుని చంద్రముఖములైన గోపికలు అలంకృతులై చేరి మంగళాశాసనము చేసి గోకులముందు పజై అను వంకతో స్వామిని వీరు పొందారు. ఈ కైంకర్య విధమంతను అలంకారమైన శ్రీవల్లిపుత్తూరులో అవతరించినట్టియు తామరపూసల మాలలను ధరించిన పెరియాల్వార్లు విష్ణుచిత్తుల పుత్రికయైన godadevi (అండాళ్ తల్లి) సాయించింది. ఇది గోపికలు గుంపు గుంపుగా కూడి అనుభవించిన ప్రబంధమై ద్రవిడ భాషలో పాశుర రూపంగా ప్రవహించింది. ఈ ముప్పది పాశురాలను ఒక్కటిని కూడా విడవకుండా ఈ సంసారమున అనుసంధించిన వారు గొప్ప పర్వతవలెనున్న నాలుగు భుజములను, ఆశ్రిత వాత్సల్యములచే ఎర్రబారిన కన్నుదోయగల శ్రీముఖమును, ఉభయ విభూతి ఐశ్వర్యములందును గల శ్రీయపతి యొక్క సాటిలోని దివ్య కృపను పొంది బ్రహ్మానందంతో కూడిన వారై యుండగలరు. శ్రీ గోదారంగనాథుల అవాజ్య కృపచే ఈ తిరుప్పావై ద్రవిడ దివ్య ప్రబంధమును తెలుగున శ్రీసూక్తి మాలికగా ప్రవహింపజేసి పాడించుకున్న వారి దివ్య వాత్సల్యమునకు ఈ దాసుడు రంగనాథుడు ఆజన్మ కృతజ్ఞులు ఘటిస్తున్నాడు. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం.
గోవింద రాధ.